అయ్యో, ఎందుకమ్మా పొలాన్నంత ఇట్లా తొక్కేస్తున్నావు?
అయ్యో నా పిచ్చి తల్లి, దీన్ని పొలం తొక్కడం అనరు, తొవ్వలు పెట్టడం అంటారు. దీనివల్ల చాలా లాభాలున్నాయి.
ఓ అలాగా, ఏంటవి?
ఇలా తొవ్వలు పెట్టడం వల్ల పంట మధ్యలో గాలి ఆడి దోమల ఉధృతి తగ్గుతుంది.
ఫలితంగా పంటకి దోమపోటు రాదన్నమాట.
అంతేకాకుండా ఇప్పుడు మన పంట కోత దశలో ఉంది కాబట్టి గింజలు బరువుగా ఉండి బలంగా గాలి వీచినప్పుడు పంట పడిపోతుంది. ఇలా తొవ్వలు పెట్టడం వల్ల గాలి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఈజీగా వెళ్ళిపోయి పంట పడిపోకుండా ఉంటుంది.
అవునా? పోయినసారి కన్నా ఈసారి మన పంట చాలా బాగా వచ్చింది. ఎందుకంటావు?
ఎందుకంటే ఈసారి మనం యూఎస్పి క్యూ నైన్ అనే వరి రకం వేసుకున్నాం. దీనికి ఇంతవరకు ఎటువంటి తెగుళ్ళు అనేటివి రాలేవు. ఇది అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకొని నిలబడింది కాబట్టి పంట ఇప్పుడు ఇంత బాగుంది.
అయితే యూఎస్పి క్యూ నైన్ వేసుకోవడం వల్ల రైతులకి పెట్టుబడి కూడా తగ్గి మంచి దిగుబడి వస్తుందన్నమాట.
యూఎస్పి క్యూ నైన్ని వాడండి, అధిక దిగుబడిని పొందండి.